అమెరికా ప్రెసిడెంట్ చెప్పిన మాటకు సుత విలువ లేకుండా అయిపోయింది. ఆయన మాట మీద భారత్ యుద్ధం ఆపింది, మరి పాకిస్తాన్ ఆపుతలేదు. ఇప్పటికి సో బార్డర్లో కాల్పులు జరుగుతున్నాయి. అంటే మరి మనం ఎట్లా కాల్పుల విరమణకు ఒప్పందానికి మనం ఎందుకు కట్టుబడి ఉండాలి? అక్కడ సాక్షాత్తు ప్రధానమంత్రికి అక్కడ ఆర్మీ చీఫ్కే మధ్యలో పడతలేదు. ఆర్మీ చీఫ్ కాల్పుల విరమణ ఒప్పందానికి ఒప్పుకుంటలేనని చెప్పిండు. అట్లాంటి మూర్ఖులను, ఓడిపోయేటోడిని ఈ రోజున వాళ్ళు తీవ్రవాదాన్ని నామరూపాలు లేకుండా చేసే అవకాశం వచ్చింది. వాళ్ళు మన దగ్గర మన మీద ఎన్నో రకాల డ్రోన్లు, ఎన్నో రకాల ఆయుధాలు మాట సంధించినా కానీ మనం ఎక్కడ మన రక్షణ వ్యవస్థ మనల్ని ఎంతో ప్రొటెక్ట్ చేస్తుంది. మనం ఎందుకు భయపడాలి? వాళ్ళతో ఎందుకు చర్చ జరపాలి? ఓడిపోయేటంతో మూర్ఖులతో మనం మాట్లాడవలసిన అవసరం ఏమున్నది? ఇంతమంది సైనికులు చనిపోతారు కదా, ఒక దేశంలో ఒక సోల్జర్ చచ్చిపోతేనే ఆ దేశం తీవ్రంగా స్పందిస్తుంది. అక్కడ ఉన్న పౌరులు ఎవరన్నా ఒకరు చనిపోతేనే మిగతా అమెరికాలో, ఇజ్రాయెల్లో, లేకుంటే బ్రిటన్, ఇంకో ఏదో దేశాలలో సుతా ఎక్కడ ఒక చిన్న సైనికుడు చనిపోతే మొత్తం దేశం అంతా ఒక్కసారిగా ఫైర్ అవుతారు.